ఈరోజు మనం అజిత్ పవార్ జీవితాన్ని, ఆయన రాజకీయ ప్రభావాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. దీనికోసం మనం టైంలో ముందుకు ప్రయాణిద్దాం. అంటే జనవరి 28, 2026 నాటికి. ఆ రోజున పబ్లిష్ అయిన ఒక రాజకీయ సంస్మరణ ఆధారంగా ఒక శక్తివంతమైన నాయకుడి అసంపూర్ణ వారసత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తేదీ మహారాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక విషాదకరమైన, చాలా కీలకమైన రోజుగా నిలిచిపోయింది. అసలు ఆ రోజున సరిగ్గా ఏమి జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇది అజిత్ పవార్ చివరి బహిరంగ సందేశం. ఒక ఘోరమైన సంఘటన జరగడానికి కేవలం గంట ముందు సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడింది. ఆ తర్వాత జరిగినది ఎవరూ ఊహించనిది. ఆ విమాన ప్రమాదం మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్తో పాటు ఆయన సిబ్బంది ప్రాణాలను కూడా బలిగొంది. ఈ వార్త రాష్ట్ర రాజకీయాల్లో ఒక రకమైన పెను ప్రకంపనలు సృష్టించింది. ఆయన మరణం ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మన ముందు ఆయన జీవితాన్ని చూడాలి కదా. సరే, మనం ముందుగా ఆ విషాదకరమైన ముగింపు గురించి మాట్లాడుకుని ఆ తర్వాత ఆయన ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం. సహకార రంగం నుండి అధికారంలోకి ఎలా వచ్చారు, అజేయమైన నిర్వాహకుడిగా ఎలా పేరు తెచ్చుకున్నారు, ఆ తర్వాత ఆయనెదుర్కొన్న కుంభకోణాలు, కుటుంబంలో జరిగిన చీలిక, మరి చివరగా ఆయన విడిచిపెట్టిన అసంపూర్ణ వారసత్వం గురించి చర్చిద్దాం. సరే, మొదటి భాగం, ఆ విషాదకరమైన రోజున అసలేం జరిగిందో పరిశీలిద్దాం. ఆయన రాజకీయ జీవితానికి పునాది వేసిన బారామతిలోనే ఆయన ప్రయాణం ముగియడం నిజంగా ఒక విధివైపరీత్యం. ఆయన తన రాజకీయ కోట అంటే బారామతికి వెళ్తున్నారు. అక్కడ జరగబోయే కీలక జిల్లా ఎన్నికల ప్రచారం ఆయనకు చాలా ముఖ్యం. కాని విమానం ల్యాండింగు సమీపిస్తున్నప్పుడు కూలిపోవటంతో ఆ ప్రయాణం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్దాం. అజిత్ పవార్ ప్రయాణం అసలు ఎలా మొదలైందో చూద్దాం. ఆయన ప్రవేశం అనుకోకుండా ప్రత్యక్ష రాజకీయాలతో కాదు, ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ బాధ్యతతో మొదలైంది. ఈ టైంలైన్ చూస్తే ఆయన ఎదుగుదల స్పష్టంగా అర్థమవుతుంది. సహకార రంగం నుంచి మొదలుపెట్టి 1991లో తన మామ Sharad Pawar కోసం తను గెలిచిన లోక్సభ సీటును త్యాగం చేసి రాష్ట్ర రాజకీయాలపై దృష్టి సారించారు. మహారాష్ట్రలో అధికారం ఎలా నిర్మించబడుతుందో చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అన్నమాట. ఇక్కడ నుంచే ఆయన తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సృష్టించుకున్నారు. ఆయన్ని అందరూ ప్రేమగా, భయంగా దాదా అని పిలుస్తారు. ఆయన కేవలం ఒక నాయకుడు కాదు, ఎన్నికల్లో ఓటమి ఎరుగని ఒక శక్తి. ఒకసారి పట్టిక చూడండి. ఆయన ఆధిపత్యం ఎంత బలమైనదో ఇది నిరూపిస్తుంది. చివరికి 2024లో పార్టీ చీలిపోయిన తర్వాత సొంత కుటుంబ సభ్యుడైన యుగేంద్ర పవార్ మీద 1,00,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలవడం ఆయన వ్యక్తిగత పట్టుకొక పెద్ద నిదర్శనం.
Sharad Pawar ఒక మాస్టర్ స్ట్రాటజిస్ట్ అయితే, అజిత్ పవార్ ఆ వ్యూహాలను క్షేత్రస్థాయిలో అమలు చేసే కార్యనిర్వాహకుడు, అంటే ఎగ్జిక్యూటర్. ఈ స్లైడ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడాను చాలా బాగా వివరిస్తుంది. ఒకరు జాతీయ స్థాయిలో ఆలోచిస్తే, మరొకరు రాష్ట్ర అభివృద్ధిపైనే పూర్తి దృష్టి పెట్టారు. ఆయనను ఉదయం 5 గంటల నాయకుడు అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమవుతోంది కదూ. ఆయన పనిచేసే శైలే చాలా భిన్నమైనది. ఈ క్రమశిక్షణ, ఈ పట్టుదలే ఆయనను ఒక బలమైన నిర్వాహకుడిగా నిలబెట్టాయి. అయితే ఆయన ప్రస్థానమంతా విజయాలే కాదు. అధికారం ఎప్పుడూ తనతోపాటు వివాదాలను కూడా తీసుకొస్తోంది. ఇప్పుడు ఆయన కెరీర్లోని కొన్ని సంక్లిష్టమైన, వివాదాస్పదమైన అంశాలను చూద్దాం. ఈ ఒక్క సంఖ్య చాలు ఆయనపై వచ్చిన నీటిపారుదల కుంభకోణం ఆరోపణల తీవ్రతను అర్థం చేసుకోవడానికి. ప్రాజెక్టుల ఖర్చు ఏకంగా 4 రెట్లు పెరగడం అప్పట్లో దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది. ఈ కుంభకోణం కథ ఎలా నడిచిందో ఈ స్లైడ్ వివరిస్తుంది. ముందు ఆరోపణలు, తర్వాత రాజీనామా, మళ్లీ పదవిలోకి రావటం, ఆ తర్వాత రాజకీయంగా ఎంతో వివాదాస్పదమైన క్లీన్ చిట్. ఈ సంఘటనలు ఆయన రాజకీయ జీవితంలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయాయి. ఇది ఆయన చేసిన అత్యంత వివాదాస్పద వ్యాఖ్య. మహారాష్ట్ర తీవ్ర కరువుతో అల్లాడుతున్న సమయంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్య దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. తర్వాత ఆయన బహిరంగంగా క్షమాపణలు చెప్పి, అది తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు అని అంగీకరించాల్సి వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం ఆయన రాజకీయ జీవితంలోని అసలైన క్లైమాక్స్కు చేరుకున్నాం. తన మామ నీడ నుండి బయటకు వచ్చి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి తీసుకున్న అత్యంత సాహసోపేతమైన నిర్ణయం. నిజానికి 2019లోనే మొదటిసారి తిరుగుబాటుకు ప్రయత్నించారు. బీజేపీతో కలిసి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాని Sharad Pawar వ్యూహం ముందు అది నిలవలేకపోయింది. ఆ ప్రభుత్వం కేవలం 3 రోజుల్లోనే కూలిపోయింది. కాని 2023లో ఆయన సక్సెస్ అయ్యారు. ఈ టైంలైన్ ఆ తిరుగుబాటు వెనక ఉన్న కారణాలను, చివరికి ఎన్నికల సంఘం దగ్గర సాధించిన నిర్ణయాత్మక విజయాన్ని చూపిస్తుంది. ఇది శరద్ పవార్కు రాజకీయంగా చాలా పెద్ద దెబ్బ. సరే, ఇప్పుడు మనం మళ్లీ మనం మొదలుపెట్టిన చోటికి, అంటే జనవరి 2026కు వద్దాం. ఆయన ఆకస్మిక మరణం మహారాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి తక్షణ, దీర్ఘకాలిక పరిణామాలకు దారితీస్తుందో విశ్లేషిద్దాం. ఈ చార్ట్ అధికార కూటమి బలాబలాలను చూపిస్తుంది. బీజేపీకి ముఖ్యమంత్రి షిండే వర్గాన్ని బ్యాలెన్స్ చేయడానికి అజిత్ పవార్ వర్గం ఒక కీలకమైన బఫర్ లాంటిది. ఆయన లేకపోవడంతో ఈ కూటమి స్థిరత్వం ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నార్థకమైంది. అందరి మదిలో మెదులుతున్న మొదటి కీలక ప్రశ్న ఇదే. ఆయన వారసులకు ఆయనకున్నంత రాజకీయ అనుభవం కాని, ప్రజాకర్షణ కాని లేదు. బలమైన నాయకుడు లేకపోతే ఆ పార్టీ మనుగడ సాగించగలదా?
ఆయన మరణంతో కూటమిలో కూడా అస్థిరత మొదలైంది. ఆయన ఎమ్మెల్యేలు కూటమిలోనే ఉంటారా, లేక Sharad Pawar వైపు తిరిగి వెళ్లి ప్రభుత్వాన్ని బలహీనపరుస్తారా? ఇదే ఇప్పుడు చాలా కీలకమైన ప్రశ్న. చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఆయన వారసత్వాన్ని, ఆయన ప్రభావాన్ని ఈ ఒక్క ప్రశ్న సంగ్రహిస్తుంది. మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక శక్తివంతమైన అధ్యాయం ముగిసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించాలి.